ఆ నరు మీద ఘోర నిశితాశని వైచే అఖండ చండ జంజానిల జర్జరీకృత మహాజలధారలతో నిరంతరానూన పయోధర ప్రకరము ఉద్ధతమై హరిదంతరంబులన్ భానుపదంబునొక్కమొగివర్వి భయంకర లీలగప్పగన్. అన్నవ వారి వాహనివహమ్ముల చూచి భయప్రపన్నుడై ఉన్న హుతాశనున్ విజయుడోడకుమంచును మారుతాస్త్రమత్యున్నత చిత్తుడేసే అదియున్ విరియించే రయంబుతో సముత్పన్న సమీరణాహతి అపార పయోద కదంబకంబులన్. అంత బలవైరి కృష్ణుపై పార్థుపై కడునల్గి పంచిన కలయంగ బన్ని కడగి సురగరుడోరగాసుర సిద్ధ గంధర్వులార్చుచు తాకి ఉగ్రాహవంబు చేసిన అమరుల చెచ్చర పార్థుండు భంజించే తన దివ్య బాణశక్తి చక్రధరుండును చక్రబలంబున గరుడోరగాసుర ఖచరవరుల తక్షణంబ విగత దర్పుల చేసే అయ్యిద్దరకు సురాసురేశులెల్ల భీతులగుట జూచి ప్రీతుడై విస్మిత హృదయుడయ్యే సురగణేశ్వరుండు. మరియును వారల బలపరాక్రమంబులెరుంగవేడి శక్రుండు శిలావర్షంబు గురించిన నిశిత శరవర్షమున ఉగ్రశిలావర్షమ్ము చిత్రగతినస్త్రకళాకుశలుడు నరుడు ఆశ్రమమున ప్రశాంతి పొందించే అమరపాలకు మ్రోలన్. కొడుకు భుజ విక్రమమునకు కడు సంతసపడియు తృప్తిగాక చలం ఏర్పడగ హుతాశనునార్పంగడగి మహారౌద్రభంగి కౌశికుడు వడిన్.
అరుదుగ దివ్యరత్న నివహంబుల చేసి వెలుంగుచున్న మందర శిఖరంబునెత్తికొని తద్దహనార్చులడంగునట్లుగా తెరలగ వైచినన్ తపన తేజుడు పాండుసుతుండు దాని జర్జరితము చేసే వజ్రమయ శాత శిలీముఖ చండధారలం ధరణీధరు చక్రమునకు పురుహూత తనూజ బాణములకు అనిలోనెవ్వరు మార్కొననోపరు సురగరుడోరగ సిద్ధ సాధ్యగణములలోనన్. అంతా ఒక్క అశరీరవాణి పాకశాసనునకిట్లనియే. పరమరుషులైన తొల్లిటి నరనారాయణులు కృష్ణనామంబులనుర్వరను దయించిరి. నీకై ఇరువుర పేర్మియును వింతయే దివిజేంద్ర. అలఘులు కృష్ణపార్థులు మహాత్ములు యాదవ కౌరవాన్వయంబులు వెలిగించుచున్న నృపపూజ్యులు వీరల నీకు నోర్వగా నలవియే. వీరు తొల్లి అసురాసుర యుద్ధమునాడు దైత్యులన్ వెలయగనోర్చియున్న రణవీరులుగావుట నీవిరుంగవే. నీకు నిష్టసగుండైన తక్షకుండు ఇందుండక ముందర అరిగి kurukshetramబున ఖాండవ ప్రళయంబునకు దప్పే. ఖాండవంబు అగ్నిచేత దగ్ధంబగునని తొల్లి బ్రహ్మవచనంబ కలుగుటం చేసి ఇది హుతాశనునక అశనంబయ్యే. ఇంక దీనికి భగవం బనిలేదనిన దాని విని సురపతి సురగణంబులతో మరలిన బలయుతులు మనుజ సింహులు నలి కృష్ణార్జునులు సింహనాదముల వియత్తలమును దిక్కులు బధిరంబులుగా చేసిరి త్రిలోకములు భయమందం. అట్టి అవసరంబున నముచియను ధనుజు ననుజుండు మయుండనువాడు ఖాండవంబు వెలువడనేరక తక్షకు గృహంబున పరిభ్రమించుచున్నంత తన్ను అగ్ని చుట్టుముట్టిన అచ్యుతుండును చంపవచ్చిన అతి భీతుండై అర్జును మరువుజొచ్చిన.
శరణాగత రక్షణ తత్పరుడు ధనంజయుడు మయుని ప్రాణముగా చన్ కరుణను శరణాగతులగు పురుషుల రక్షించుకంటే పుణ్యముగలదే. మయుడు అశ్వసేనుండును మందపాలసుతులు నలుగురు శార్ంగకులు అతుల దావదాహ భీతికి అయ్యార్వురు తప్పిరి అన్యజీవులెల్ల అందపగత జీవులైరి. అనిన విని జనమేజయుండు వైశంపాయనునకిట్లనియే. మయభుజగమోక్షణము నిర్ణయముగ నెరిగి తిని ఎరుంగనాగర్ధిత్వం వైనది నలుగురు శార్ంగకులయు మోక్షణము ఎట్లు నిర్మల జ్ఞాననిధి అని అడిగిన జనమేజయునకు వైశంపాయనుండిట్లనియే. జనపాల మందపాలుండని మునిముఖ్యుండు తొల్లి అత్యుగ్ర తపంబొనరించే బ్రహ్మచర్యంబున దివ్య సహస్రవర్షములు నైష్ఠికుడై అమ్ముని యోగాభ్యాసవశమ్మున దేహంబు విడిచితని పుణ్యుల లోకమ్ములు సొరగానక వడి ద్రిమ్మరి దేవతలగాంచి ధృతినిట్లనియన్. నాకు పుణ్యలోకంబులు లేకుండా నేనేమి దుష్కృతంబు చేసిననినా అమ్మునీంద్రునకు దేవతలిట్లనిరి. ఎంత తపంబొనరించియు సంతానము లేని వారు సద్గతి పొందన్గాంతురే నీ తపమేటికి సంతానము వడయు మరిగి సన్మునినాథ అనిన విని మందపాలుండు మత్స్యలోకంబునకు వచ్చి నాకున్ చెచ్చెరన్ పెక్కండ్రు పుత్రులను ఎవ్విధంబునన్ బడయనగునోయని చింతించి పక్షులయందు వేగంబ అపత్యంబు పెద్దయగుటం చూచి శార్ంగకుండై జరితయను లావుక పెంటియందు రమించి జరితారి సారిసృక్కు అస్తంభమిత్ర ద్రోణులు అనువారల నలువుర కొడుకులన్ పరమ బ్రహ్మ విధులన్ బడసి వారల ఖాండవంబునన్ పెట్టి తన పూర్వ భార్య అయిన లపితయుందానును విహరించువాడు ఖాండవ దహనోచ్యుతుండై వచ్చుచున్న అగ్నిభట్టారకుంగని అగ్ని సూక్తంబులనిట్లని స్తుతించే.
నీవఖిల ధర్మమూర్తివి నా వీర్య ప్రభవులైన నలువురు సుతులన్ లావుకల కరుణగావుము పావక భువనోపకార పర్యాప్తమతి అనిన మందపాలు ప్రార్థనం చేసి ఆ నలుగురు శార్ంగకులను అగ్నిదేవుండు రక్షించువాడయ్యే. అంతనిట.